అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
హత్నూర మండలంలోని గ్రామం షేర్ఖాన్పల్లి పలుగుపోచమ్మ దేవస్థానం దగ్గర మనకు ఇక్కడ పర్యాటకులు, భక్తులు అందరూ ఇక్కడికి వస్తున్నప్పుడు ఇక్కడ ఈ గ్రామస్తులు 99 సర్వే నంబర్ ప్రభుత్వ భూమిలో చిన్నగా అంటే వాళ్ళు వచ్చే భక్తులకి పప్పులు, ఉప్పు అలాంటివి వాళ్ళకి ఇచ్చుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ వేసుకున్న షెడ్లని అర్ధరాత్రి వేళ ఫారెస్ట్ వాళ్ళు 3-4 జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళని అందరినీ ఆ షెడ్లు మొత్తం గులగొట్టేసి షాపులు షట్టర్లు అన్నీ ధ్వంసం చేసి వాళ్ళ ఉన్న సామాన్లు అంతా చేసేసి ఈరోజు చిన్నగా వాళ్ళు చిన్నగా సమానం చేసుకునే ఉపాధిని తీసేసి వాళ్ళని రోడ్డుపై తీసుకురావడం జరిగింది. ఏదున్నా మనం ఇంతకుముందు కూడా వాళ్ళకి ఫారెస్ట్ వాళ్ళకి మేము చెప్పింది ఏంటి అంటే సర్వే నెంబర్ 99లో ఉన్న భూమి జాయింట్ సర్వే చేసుకొని మీకు ఎంత ఉందో అది మాకు మా గ్రామానికి సంబంధించిన భూమి మాకు ఈడవాలని కంచె కూడా ఆపడం జరిగింది. అప్పుడు ఉన్న అధికారులు మదన్ రెడ్డి సార్ గారు కూడా మాకు సహకరించి చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్ధరాత్రి వేళ ఎలాంటి మొన్న నోటీసులు ఇచ్చి మీరు ఖాళీ చేయండి అంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీరు ఏదైనా ఉంటే రండి మాట్లాడదాము అని చెప్పేసి చెప్పిన తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అర్ధరాత్రి వేళ వచ్చి మా షాప్స్ అన్నీ ధ్వంసం చేసి ఈ చిన్న వీళ్ళందరినీ కుటుంబాలు మొత్తం రోడ్డు పాలు చేసి వీళ్ళందరినీ మొత్తం ఇప్పుడు ఎక్కడ ఎలాంటి ఆధారం లేకుండా చేసినందుకు ఇది కరెక్ట్ సమస్య కాదు, ఏదైనా ఉంటే పరిష్కరించుకుందాం. ఇప్పటికైనా మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మేము సబ్మిట్ చేస్తాం, మీకున్న గెజిట్లో ఏముందో మీకు ఎంత రెవెన్యూ రావాలో అనేది మీరు ఫారెస్టర్లు కూడా చేసుకొని మాకు రావాల్సిన భూమిని మాకు రెవెన్యూ అధికారులతో మాది ఇప్పించేసి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
షేర్ఖాన్పల్లి గ్రామంలో 99 నంబరు పలుగు పోచమ్మ నంబర్, పలుగు పోచమ్మ గుడి దగ్గర ఉంటుంది. ఇంట్లో మనకు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ వేసుకొని చిన్న చిన్న వ్యాపారులు ఇట్లా టెంపుల్ దగ్గర బిజినెస్గా పెట్టుకొని బతుకుతుంటే వాళ్ళను ఇబ్బందికరంగా చేసి రాత్రి వేళల 12 గంటల నుంచి 1 గంట మధ్యలో అట్లా వచ్చి జేసీబీలతోనంతా షెడ్లన్నీ ఖరాబ్ చేసి వాళ్ళ ఉపాధిని అంతా కోల్పోయేటట్టు చేసేసి అలా రోడ్డు మీద వేసి వాళ్ళని వాళ్ళు ఏదో నోటీస్ ఇచ్చిర్రు మా భూమి అని చెప్పేసి. వాళ్ళకు అటువంటిది ఏం లేదు, మా దగ్గర పేపర్లు ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ ఒకసారి సార్ జాయింట్ సర్వే అయింది రెవెన్యూ వాళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు. అయినప్పుడు కూడా వాళ్ళు నోటీసులు ఇస్తే మేము మా దగ్గర కాగితాలు ఉన్నాయి, మాకు రెవెన్యూకి సంబంధించిన భూమి అని చెప్పేసి మేము చెప్పినా వినకుండా రాత్రి వేళలు వచ్చి ఆ విధంగా ధ్వంసం చేసి వాళ్ళను పొట్టగొట్టే విధంగా ప్రవర్తన చేసిర్రు నైట్లో. ఇవాళ వాళ్ళకు చాలా రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది, వాళ్ళకు ఉపాధి కోల్పోయారు కంప్లీట్గా. కుటుంబంలో వాళ్ళు ఇక్కడ బతుకుతారు ఈ విధంగా కష్టం చేసుకొని ఏదో రకంగా ఉపాధి పొందుతున్నారు. వాళ్ళని ఇవాళ ఇబ్బంది పెట్టిన పని చేసేసారు ఫారెస్ట్ అధికారులు. వాళ్ళను ఇప్పటికైనా కానీ ఆ ఫారెస్ట్ ఎక్కడైతుందో అది దాన్ని చూసుకొని మిగులు భూమి మాది ఉన్నది 99 నంబర్ల, ఆ 99 నంబర్ని వాళ్ళు ఫారెస్ట్ అని వాళ్ళు అంటారు, రెవెన్యూకి సంబంధించిన భూమి అని మాకు తెలుసు. మాకు చిన్నప్పటి నుంచి ఉంది, అందులోనే మాకు సర్టిఫికెట్లు ఉన్నాయి, అన్ని విధాలు ఉన్నాయి, మేము చూపిస్తాం, మా దగ్గర కాగితాలు కూడా ఉన్నాయి, అవి చూస్తామని చెప్పేసి అన్నారు. రాత్రి వేళలు వచ్చి ఈ విధంగా చేసారు. అది ఆ విధంగా కాకుండా దాన్ని ఏ విధంగా వాళ్ళు చేయాలో అవన్నీ చూసుకొని అధికారికంగా చేసుకుంటే బాగుంటుంది, ఇట్లా చేయొద్దు అని చెప్పేసి మమ్మల్ని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.